ఖరీఫ్ ఫై రైతన్న ఆశలు. శ్రీరామ్ సాగర్ ప్రాజెక్టులో చేరుతున్న నీరు యాభై టీఎంసీలకు గాను ఇప్పటికి ముప్పై ఏడు టీఎంసీల నీరు ఖరీఫ్లో రైతులకు డోకా లేదనిపిస్తున్నది. ఇప్పటికీ నెల రోజుల కాలమైనా కూడా మొన్నటి నాలుగైదు రోజుల తుఫాన్తో ఆ శ్రీరామ్ సాగర్కు వస్తున్న నీరు యాభై టీఎంసీలు అయితేనే నీటి విడుదల. పోయినసారి అయితే నలభై ఐదు టీఎంసీలు ఉన్నా కూడా సాగుకు వాళ్ళు వాటర్ ఇవ్వడం జరిగింది. మరో వారం రోజులలో మరో తుఫాను ఉన్నదనే వాతావరణ శాఖ చెప్తున్నది. ఇప్పటికైతే ఖరీఫ్ రైతులకు డోకా లేదని చెప్పొచ్చు.
శ్రీరామ్ సాగర్ ప్రాజెక్టులో చేరుతున్న నీరు రెండు రోజుల్లో పది టీఎంసీలు రాగా ప్రస్తుతం ప్రాజెక్టులో ముప్పై ఏడు టీఎంసీల నీరు యాభై టీఎంసీలకు యాభై టీఎంసీలకు చేరితే నీటి విడుదల. వరుసగా నాలుగు రోజుల పాటు కురిసిన వర్షంతో ఖరీఫ్ సాగుపై రైతుల ఆశలు చిగురిస్తున్నాయి. నైరుతి రుతుపవనాలు ముందస్తుగా వచ్చిన నెల రోజుల పాటు వర్షాలు అడపాదడపా కూడా కురవకపోవడంతో ఈసారి కరువు తప్పదా అన్న అనుమానాలు కలిగాయి. నాలుగు రోజుల పాటు కురిసిన వర్షంతో జిల్లాలో వరి నాట్లు ముమ్మరమయ్యాయి. ఎగువ వర్షాలు కురిశాయి. శ్రీరామ్ సాగర్ ప్రాజెక్టు కూడా నీరు వచ్చి చేరుతుండటంతో త్వరలోనే ప్రాజెక్టు నీరు కూడా విడుదల చేసే అవకాశం ఉందని రైతులు భావిస్తున్నారు. వర్షపు నీరు, బావుల నీటితో నాట్లు వేసుకుంటే మరో దఫా మూడు నాలుగు రోజుల పాటు ప్రస్తుతం కురిసిన మాదిరిగానే వర్షాలు వస్తే ప్రాజెక్టులోకి భారీగా నీరు వచ్చి విడుదల ప్రారంభిస్తారని భావిస్తున్నారు. శ్రీరామ్ సాగర్లో ప్రాజెక్టు నీటి విలువ సామర్థ్యం ఎనభై టీఎంసీలు కాగా ఈ నెల ఇరవై ఏడు వరకు కేవలం ఇరవై ఐదు టీఎంసీల నీరు మాత్రమే ప్రాజెక్టులో ఉంది. వరుసగా కురిసిన వర్షాల కారణంగా జూలై ఇరవై తొమ్మిది నాటి వరకు ఐదు టీఎంసీలు నీరు, జూలై ఇరవై తొమ్మిదిన మరో ఐదు టీఎంసీలు నీరు ప్రాజెక్టులోకి వచ్చి దీంతో ప్రస్తుతం జూలై ఇరవై ఎనిమిది సాయంత్రానికి ముప్పై ఏడు టీఎంసీల నీరు ప్రాజెక్టులోకి చేరింది. ప్రాజెక్టులోని అరవై నాలుగు పాయింట్ మూడు నలభై ఆరు క్యూసెక్ల వరద ప్రభావం ప్రవహిస్తు ప్రవహిస్తుండటంతో ముప్పై ఉదయానికి ప్రాజెక్టు నీటి మట్టం ముప్పై మూడు పాయింట్ నాలుగు టీఎంసీలు చేరే అవకాశం ఉంది. యాభై టీఎంసీలు నీరు ప్రాజెక్టులో నిల్వ ఉంటే సాగు కోసం నీటి విడుదల ప్రారంభిస్తారు. గత సంవత్సరం అయితే నలభై ఐదు టీఎంసీలు నీరు ఉన్న విడుదల ప్రారంభించారు. ఇప్పటికీ ఖరీఫ్ పై రైతన్నల ఆశలు చిగురిస్తూనే ఉన్నాయి.